Praise the Lord. ఎలా ఉన్నారు? దేవుని తగినంత సమయం స్తుతిస్తున్నారా? దేవుని స్తుతించడానికి దేవుని సన్నిధిలో సరి అయినంత సమయం గడుపుతున్నారా? లేకపోతే ఇంకా అది ఉంది, ఇది లేదు, అది లేదు అని బాధపడుతూ సనుగుతూ ఇంకా అక్కడే ఉన్నారా? మనం అది లేదు ఇది లేదు అని సనుగుతూ ఉన్నంత మాత్రాన మన పరిస్థితులు ఏమీ మార్పు రాదు. అక్కడే ఉంటాం, మన జీవితం అక్కడే ఆగిపోతుంది. కానీ మనం వెళ్తున్న ప్రతి మార్గాన్ని బట్టి అందులో కూడా సనగకుండా దేవుని స్తుతిస్తే గొప్ప ఫలితాన్ని పొందుకుంటాం. హల్లెలూయా. మనం స్తుతించకుండా ఉండాలి అని అపవాది ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. మనం సనగాలని, గునగాలని, బాధలో ఉండాలని, సంతోషంగా ఉండకూడదని, ఎప్పుడు దుఃఖంలో ఉండాలని, ముఖం చిన్నబుచ్చుకొని ఉండాలని, స్తుతించడానికి నోరు తెరవద్దు అని అపవాది చాలాసార్లు అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. మనం వాటికి లొంగిపోయి వంగిపోయి నమస్కరించి అపవాది చెప్పిన మాటకు లోబడితే మన జీవితం ఇంకంతే సంగతులు, అక్కడే ఆగిపోతాము. అదే పరిస్థితిలో ఇంకా కూరుకుపోతాము. ఇంకా దాని నుండి బయటికి రావడానికి ఇంకా నాకు సహాయం లేదు, దిక్కు లేదు అన్నట్టుగా అయిపోతుంది. అందుకే అపవాది చెప్పే మాటలకు లోబడకుండా మన చెవులు దేవునికి అప్పగించాలి. దేవుడు ఏమంటున్నాడు? ప్రతి విషయంనందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడని ఆయన చెప్తూ ఉంటే మనమేమో నా పరిస్థితి బాగోలేదు, నా స్థితి బాగోలేదు, నాకు అనారోగ్యం ఉంది, నాకు అప్పు ఉంది, అవన్నీ ఉన్నాయని స్తుతించకూడదని బైబిల్లో ఎక్కడైనా ఉందా? ప్రతి విషయంనందునూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడని ఉంది. నీకు అనారోగ్యం ఉన్నా స్తుతించాలి, ఎందుకంటే దాని నుండి విడిపించగలిగిన సామర్థ్యం ఆయనకే ఉంది. పోలీసులు జైల్లో ఉన్నా కూడా సనగకుండా ఆయనను స్తుతించారు, ఎందుకంటే దీని నుండి విడిపించగలిగిన సామర్థ్యం నా దేవునికి మాత్రమే ఉంది. ఒక మనిషి వల్ల కాదు, ఒక వ్యక్తి వల్ల కాదు, ఒక అధికారం వల్ల కాదు, నేను కలిగి ఉన్న దేని వల్ల కాదు, జ్ఞానం వల్ల కాదు, దేని వల్ల ఇది జరగదు. కానీ నా దేవుడు సమస్తానికి అధిపతి, సైన్యములకు అధిపతి, సర్వాధిపతి, అసాధ్యమంటూ ఏది లేని నా దేవుని వలననే ఇది జరుగును అని ఆయనను స్తుతిస్తూ ఉన్నాడు. మనం కూడా మనం ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితిలో ఆయనపై ఆధారపడి ఆయనను స్తుతించగలిగినట్లయితే తప్పకుండా మనం కూడా జవాబు పొందుకుంటాం. పౌలుకు చేసిన దేవుడు మనకు చేయడానికి అదే రీతిగా ఉన్నాడు. ఆయన శక్తి తగ్గలేదు, ఆయన బలంలో, ఆయన బాహులో బలము తగ్గలేదు. హల్లెలూయా. నేడును స్తుతించు వారికి అట్టి కార్యాలు చేయడానికి దేవుడు అంతే సామర్థ్యం కలిగి ఉన్నాడు. చాలామంది మెసేజ్ పెడుతుంటారు, అడుగుతూ ఉంటారు, వారు స్తుతిస్తున్నారు, గొప్ప ఫలితం పొందుకుంటున్నారు, దేవుడు ఏమైనా పక్షపాత, అసలు నాకు ఒక్క సాక్ష్యం కూడా ఇవ్వట్లేడేంటి, ఒక్క కార్యం కూడా జరిగించట్లేడేంటి, నేను కూడా స్తుతిస్తున్నాను కదా, నేను కూడా సమయం గడుపుతున్నాను కదా అని అంటూ ఉంటారు. అయితే ఒకటి గుర్తుంచుకోవాలి, మనం కార్యం జరగాలి అని స్తుతించడానికంటే బదులుగా, అయ్యా నిన్ను నేను స్తుతిస్తానయ్యా, నిన్ను స్తుతించడానికే నువ్వు నన్ను చేసుకున్నావు కదా అని నిన్ను స్తుతిస్తానయ్యా, నిన్ను సంతోషపెడతానయ్యా నా స్తుతుల ద్వారా అని మనం ఆ రీతిగా స్తుతిస్తే దేవుడు ఆటోమేటిక్గా కార్యం జరిగిస్తాడు. నేను యెషయా గ్రంథం చదువుతున్నప్పుడు అక్కడ ఒక మాట చదివాను. అక్కడ హిజ్కియాకి మరణకరమైన రోగము వచ్చినప్పుడు యెషయా ప్రవక్త వచ్చి నువ్వు ఇంకా మరణం అవుతావు, ఇంకా నీళ్ళు చక్కబెట్టుకో అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. వెంటనే హిజ్కియాకి ఎవరికి ఫోన్ చేయాలి, ఈ మరణం నుండి విడిపించగలిగిన వైద్యం ఎవరి దగ్గర దొరుకుతుంది, ఎవరి వల్ల ఇది సాధ్యమవుతుంది, నా ఆయుష్ను పొడిగించుకోవాలంటే నేనేం చేయాలి, ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎవరిని కన్సల్ట్ అవ్వాలి, ఎంత గొప్ప వైద్యానికైనా నేను సిద్ధము అని అలాంటి ఆలోచనలు ఒక్కటి కూడా రాలేదు. అలాంటి మాట ఒక్క సెకండ్ కూడా రాలేదు, ఆ థాట్ రాలేదు. ఏం చేశాడో తెలుసా? వెంటనే గోడ తట్టు తిరిగి కన్నీరు కారుస్తూ ప్రార్థించాడు. దేవుడు ఎంత గొప్పవాడంటే వెంటనే ప్రతిఫలం ఇచ్చాడు. ఆయన అడిగిన దానికి మాత్రమే కాదు, హిజ్కియా నీవు కన్నీరు విడుచుట చూచి తిని నీ ప్రార్థన నేను విని ఉన్నాను, అంగీకరించి ఉన్నాను అని చెప్పడం మాత్రమే కాదు, ఆయనకు ఆయుష్ను పొడిగించడం మాత్రమే కాదు, ఆయన ఏ సమస్యతో అయితే పోరాడుతున్నారో, దేని నుండి అయితే విడుదల కావాలని ఆశపడుతున్నాడో, ఏ యుద్ధాన్ని అయితే ఎదుర్కొంటున్నాడో, ఏ శత్రువులైతే ఉన్నారో వాటికి కూడా జవాబిచ్చాడు దేవుడు. ఆయన కేవలం ఒకటి అడిగాడు, అయ్యా నా ఆయుష్ను పొడిగించు, నేను చేసిన ధర్మకార్యాలను జ్ఞాపకం చేసుకొని అంత మాత్రమే అడిగాడు. కానీ దేవుడు ఆ ప్రార్థనకు మాత్రమే కాదు జవాబు, ఆయన అడగని వాటికి కూడా జవాబిచ్చాడు. హల్లెలూయా. సొలొమోను కూడా మనం చూస్తుంటాం, 1000 దహన బలులను అర్పించిన రాత్రి దేవుడు ప్రత్యక్షమై సొలొమోను నీకేం కావాలో కోరుకో అంటే, అయ్యా నాకు జ్ఞానం కావాలంటాడు. దేవుడు దానికి మెచ్చి జ్ఞానం మాత్రమే కాదు, డబ్బు, హోదా, పేరు, ప్రఖ్యాతి అన్నీ అన్నీ ఇస్తాడు. ప్రపంచంలోనే ఎవరికి లేనంతగా ఇస్తాడు. ఎందుకు? ఏది కావాలో అది అడిగాడు. ఈరోజు మనము కూడా అడగవలసిందేంటో తెలుసా? అయ్యా నిన్ను సంతోషపెట్టే స్తుతి నేను చెయ్యాలయ్యా అని ఆ రీతిగా అడగాలి మనం. ఆయనను సంతోషపెడితే చూడండి, ఒక రాజుని మనం సంతోషపెట్టగలిగితే మనకేది కావాలో అడుగు నీకు ఇస్తానని అంటాడు. సేమ్ అంతే మన దేవుడు కూడా. ఆయనను మనం మన స్తుతులచే సంతోషపెట్టగలిగితే, మన జీవితంతో, మన ప్రవర్తనతో, మన సమస్తముతో ఆయనను సంతోషపెట్టగలిగితే మన స్థితి ఈ రీతిగా ఉండదు. మనమేమో ఇది దీని నుండి బయటపడాలి, ఇది పొందుకోవాలి, అది పొందుకోవాలని ఆ రీతిగా స్తుతిస్తే, ఏదో సాక్ష్యం రావాలి అని ఆ రీతిగా స్తుతిస్తే నీకు ఆ ఒక్క సాక్ష్యమే వస్తుంది, ఆ ఒక్కదాని నుండే విడుదల పొందుకుంటావు. ఇక్కడ హిజ్కియాను చూడండి, ఆయన ఆయుష్ కావాలని ప్రార్థించాడు. 15 సంవత్సరాల ఆయుష్ పొడిగించాడు మాత్రమే కాదు, ఆయన యుద్ధాల్లో విజయాన్ని ఇచ్చాడు. ఆయన ఏదేదైతే కోరుకున్నాడు, ఏదేదైతే పొందుకోవాలో వాటన్నింటికి జవాబిచ్చాడు. ఆయన అడగకపోయినా కూడా, సొలొమోను అడగకపోయినా కూడా వాటన్నింటినీ దేవుడిచ్చాడు. ఎందుకు? దేవుని సంతోషపెట్టేది వారు అడిగారు కాబట్టి. మనం స్తుతించేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అయ్యా నేను స్తుతించాలని నేను ఆశపడుతున్నాను, నిన్ను సంతోషపెట్టే రీతిగా నేను స్తుతించాలి, నీ సన్నిధిని అనుభవించే రీతిగా నేను స్తుతించాలి. మనం స్తుతిస్తున్నప్పుడు ప్రైజ్ అట్రాక్ట్స్ గాడ్స్ ప్రెజెన్స్. మీరు స్తుతిస్తున్నప్పుడు దేవుని సన్నిధిని అనుభవిస్తున్నారా? ఒకవేళ మీరు అనుభవించలేకపోతున్నట్లయితే ఆయనను అడగండి. ఆయన సన్నిధిలో సమస్తము సాధ్యం. ఆయన సన్నిధి ఎక్కడ ఉంటుందో ఆయన ఆత్మ అక్కడ ఉంటుంది. ఆయన సన్నిధి ఎక్కడ ఉంటుందో ఆయన అక్కడుండే దేవుడు. ఆయన ఒక్కడు మాత్రమే కాదు, ఆయనతో పాటు దూతల సమూహము కూడా వస్తుంది. ఆయన సన్నిధి మన ఇంట్లో ఉండాలి. మందసం మీద ఆయన సన్నిధి ఉంటుందంట. ఆయన సన్నిధి ఉన్న చోట ఆయన ఉంటాడు, ఆయన ప్రత్యక్షం అవుతాడు. ఆయన తనను తాను కనబరుచుకునే దేవుడు.
స్తుతి దేవుని సన్నిధిని ఆకర్షిస్తుంది. మీరు నిజంగా స్తుతిస్తే మీ స్థితి ఆ రీతిగా ఉండదు. మీరు నిజంగా స్తుతిస్తే మీరు ఆయన సన్నిధిని పొందుకుంటారు, మీరు ఆయన సాక్ష్యాన్ని పొందుకుంటారు. ఆయన సాక్ష్యాన్ని, ఆయన ఇచ్చే విడుదలను, ఆయన ఇచ్చే సాక్ష్యాన్ని కాదు, గొప్ప గొప్ప సాక్ష్యాలను పొందుకుంటారు. ఈరోజు మీ స్థితి ఇంకా మారట్లేదు అంటే మీరు సరిగ్గా స్తుతించట్లేరు. ఆయన సన్నిధిని పొందుకునే రీతిగా స్తుతించాలి. మన జీవితంలో ఒక ఆశ ఉండాలి. అయ్యా, నేను స్తుతిస్తున్నాను అంటే నిన్ను సంతోషపెట్టాలి, నేను స్తుతిస్తున్నాను అంటే నీ సన్నిధిని నేను అనుభవించాలి. మనం స్తుతించడానికి కూర్చునే ప్రతిసారి అయ్యా నీ సన్నిధిని నేను ఈరోజు అనుభవించాలి, నాకు సహాయము చేయండి అని మనం ప్రార్థించుకునే స్తుతిలో మనం అడుగు పెడితే దేవుడు తన సన్నిధిని ఇస్తాడు. కాబట్టి ఏదో అది జరగట్లేదు, ఇది జరగట్లేదు, నాకు సాక్ష్యం రావట్లేదు, అద్భుతం జరగట్లేదు అనే దానికంటే సంపూర్ణంగా ఆయనపై ఆధారపడి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనను స్తుతిస్తూ ముందుకు సాగడం మేలు. ఆయన వాక్యం సెలవిస్తుంది ఫిలిప్పీ పత్రికలో, సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి, అది దైవ సంకల్పం. అంత మాత్రమే కాదు, తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో మనం ప్రతిరోజు చూస్తూ ఉంటాం కదా, ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, అలాగే చేయటం మన విషయంలో దేవుని చిత్తం అయి ఉన్నదంట. కార్యము జరిగినా జరగకపోయినా దేవుడు గొప్పవాడని స్తుతించేవాడే స్తుతివీరుడు. ఇప్పుడు కాకపోయినా దేవుడు నా స్తుతికి తర్వాతైనా ప్రతిఫలం ఇస్తాడని స్తుతించగలగాలి మనం. కొన్నిసార్లు మనం స్తుతించిన వెంటనే ఫలితం చూస్తాం, కొన్నిసార్లు స్తుతించిన వెంటనే ఫలితం చూడం, ఆలస్యం అవుతూ ఉంటుంది. కానీ దాన్ని బట్టి మనం విసిగిపోకూడదు, దాన్ని బట్టి మనం సనగకూడదు, దాన్ని బట్టి మనం కృంగిపోకూడదు. అపవాది కొన్నిసార్లు ఆ రీతిగా ప్రయత్నాలు వేస్తూ ఉంటాడు. మన దేవుడు మనకు ఆలస్యం చేస్తున్నప్పుడు మనం కృంగిపోవాలని, మనం నీరసించిపోవాలని, సనగాలని, స్తుతించడం మానాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఆ రీతిగా మనం ఒకవేళ అపవాది మాటకు లోబడి దేవుడు ఏం చేయట్లేడు, దేవుడు నాకు నా స్తుతికి ప్రతిఫలం ఇవ్వట్లేదని ఒక మాట అంటే, అంతవరకు ఏదైతే ప్రయాసపడి స్తుతించామో, ఎంత సమయం అయితే దేవుని సన్నిధిలో కేటాయించి స్తుతించామో దాని ఫలితం పొందుకోకపోతాం మనం. అందుకే ప్రసంగి గ్రంథం అక్కడ 5వ అధ్యాయం 1 నుండి 7 వచనాల్లో చాలా చక్కటి మాటలు ఉంటాయి. మన నోటితో మన ప్రతిఫలాన్ని పోగొట్టుకుంటామంట. కొన్ని గంటలు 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 మనం స్తుతించి ప్రార్థించి దేవుని సన్నిధిలో సమయం గడిపిన దాని ప్రతిఫలం ఒక్క నోటి మాటతో మనం పోగొట్టుకుంటామంట. అందుకే మన మాటలు చాలా జాగ్రత్తగా కాపాడుకుందాం. దేవుడు ఆలస్యము చేసినా కూడా అద్భుతము చేస్తాడని నమ్మి, నా దేవుడు ఏదో గొప్ప కార్యం జరిగించబోతున్నాడు, నేను అడిగిన దానికంటే అత్యున్నతమైనది ఇవ్వబోతున్నాడు, అందుకే ఆలస్యం అవుతుంది అని చెప్పి దానిలో సహితం మనం విశ్వాసంతో స్తుతిద్దాం. అట్టి కృపాభాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.